యష్యా గ్రంథం యాభైనాల్గవ అధ్యాయం గొడ్రాల పిల్లలు కననిదాన జయగీతం ఎత్తుము ప్రసవం వేదన జయకీర్తన నెత్తి ఆనందపడము సంసారి పిల్లల కంటే దాని పిల్లలు విస్తారమగుదురని ఎహోవా సెలవిచ్చుచున్నాడు నీ గుడారపు స్థలమును విశాలపరచుము నీ నివాస స్థలముల తెరలు నిరాటంకముగా సాగనిము నీ త్రాళ్లను పొడుగు చేయుము నీ మేకులను దిగగొట్టుము కుడివైపునుకును ఎడమ వైపు నీవు వ్యాపించుదువు నీ సంతానము అన్ని జనుముల దేశమును స్వాధీనపరచుకొను పాడైన పట్టణములను నివాస స్థలముగా చేయును భయపడకము నీవు సిగ్గుపడనక్కరలేదు అవమానమును తలంచుకము నీవు లెచ్చపడనక్కరలేదు నీవు నీ బాల్యకాలపు సిగ్గును మరచుదువు నీ వైదవ్యపు నిందను ఇక మీదట జ్ఞాపకము చేసుకునువు నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు సైన్యములకు అధిపత్యగు ఏహోవా అని ఆయనకు పేరు ఇస్రాయిల్ యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు సర్వలోకమునకు దేవుడని ఆయనకు పేరు నీ దేవుడు ఈ మాట సెలవిచ్చుచున్నాడు విడువబడి దుఃఖాక్రాంతురాలైన భార్యను పురుషుడు రప్పించినట్లును తృణీకరింపబడిన యవనపు భార్యను పురుషుడు రప్పించినట్లును ఎహోవా నిన్ను పిలుచుచున్నాడు నిమిష మాత్రం నేను నిన్ను విసర్జించి తిని గొప్ప వాశ్చల్యముతో నిన్ను సమకూర్చెదును మహోద్రేకము కలిగి నిమిష మాత్రం నీకు విముఖుడునైతిని నిత్యమైన కృపతో నీకు వాశ్చల్యము చూపుదును అని నీ విమోచకుడగు యహోవా సెలవిచ్చుచున్నాడు నోవహకాలమున జల ప్రళయమును గూర్చి నేను చేసినట్లు చేయదును జలములు భూమి మీదకి ఇకను పొర్లుచు రావని నోవహకాలమున నేను ఒట్టు పెట్టుకున్నట్లు నీ మీద కోపముగా ఉండననియూ నిన్ను గద్దింపననియు నేను ఒట్టు పెట్టుకుని ఉన్నాను పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లిను నా కృప నిన్ను విడిచిపోదు సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ అందు జాలిపడి ఏహోవా సెలవిచ్చుచున్నాడు ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక యున్నదాన నేను నీలాంఛనములతో నీ కట్టడమును కట్టదును నీలముతో నీ పునాదులను వేయుదును మాణిక్యమణ్లతో నీ కోటకొమ్మలను సూర్యకాంతములతో నీ గుమ్మములను కట్టదును ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులు ఏర్పరచదును నీ పిల్లలందరూ ఏహోవా చేత ఉపదేశమునందుదురు నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును నీవు నీతిగల దానవై స్థాపించబడదువు నీవు భయపడనక్కరలేదు బాధించువారు నీకు దూరముగా ఉందురు భీతి నీకు దూరముగా ఉండును అది నీ దగ్గరకు రాని రాదు జనులు గుంపు కూడినను వారు నా వలన కూడరు నీకు విరోధముగా గుంపు కూడువారు నీ పక్షపు వారగుదురు ఆలకించుము నిప్పులుది తన వృత్తికి తగినట్లుగా పనిముట్టు చేయు కమ్మరిని సృజించువాడను నేనే నాశనము చేయుటికై పాడు చేయువాన్ని సృజించువాడను నేనే నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు న్యాయ విమర్శలు నీకు దోషారోపణ చేయు ప్రతి వానికి నీవు నేరస్థాపన చేసేదువు ఎహోవా యొక్క సేవకుల నీతి నావలన కలుగుచ్చునది ఇది వారి స్వాస్థ్యము ఇదే ఎహోవా వాక్కు